గురించి.
మీకు ఎప్పుడు మేడం మ్యారేజ్ అయ్యింది?
2015లో మ్యారేజ్ అయింది సార్.
మరి అంతా కూడా ఇప్పుడు జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఆ మహిళ ఎవరు?
ఆ మహిళతోనే సార్ తన్నే పెళ్లి చేసుకొని ఉంటున్నాడు సార్. సుప్రీంకోర్టు లీగల్ అని చెప్పింది అందుకే సార్ అడల్టరీ. ఇలాంటి లంచం ఉంచుకోమనే సార్ లీగల్ అని చెప్పింది. పిల్లలు ఉంటుందిగా.
మీకు డైవర్స్ అయ్యిందండి?
లేదు, అవ్వలేదు సార్.
డైవర్స్ అవ్వకుండానే వేరే అమ్మాయితో
డైవర్స్ ఏం అవ్వలేదు. డైవర్స్ అవ్వకుండానే దాన్ని పెళ్లి చేసుకొని ఉంచుకున్నాడు ఇంట్లోని. అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఏ సుప్రీంకోర్టు సార్ చెప్పింది పిల్లం పిల్లలు రోడ్డు మీద వదిలేసి ఇలాంటి లంచం తగులుకోమని?
ఎలా మేడం అతని పరిచయం ఎలా అయ్యారు? తేజ ఎలా పరిచయం అయ్యారు మీరు?
మాకు మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం సార్. ఆ తర్వాత మేము తను నన్ను లవ్ చేశానని చెప్పాడు, ఇంట్లో వచ్చి ఒప్పించాడు
మీరు ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
సార్. రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నందుకు నాకైతే మీడియా ఒక్కటే హెల్ప్ చేసింది సార్. మీడియా లేకపోతే I'm zero sir. దిశ లేదు, ఏ పోలీసులు కూడా నన్ను ఇంత కూడా హెల్ప్ చేయలేదు సార్. ఒక్క మీడియా వల్లే నేను నా లైఫ్ ఈ రోజు ఇక్కడి వరకు వచ్చింది సార్.
ఈ దిశ
ఇలాంటి నీచుని బయట పెట్టగలిగానంటే only with the help of media sir. మీడియాకి నిజంగా చాలా నమస్కారం సార్. నిజంగా ఆడపిల్లలకి ఎవరు సపోర్ట్ రారు, న్యాయం జరగదు అనుకున్నాను సార్. ఇలాంటి నీచ ఎదవలు బయటకు రావాలంటే మీడియా ఒక్కటే ఇది సార్.
మీకు ఎలా అండి పరిచయం? తేజతో ఎలా పరిచయం అయ్యింది?
తను నాకు ఒక ఆడిషన్ లో తెలుసు సార్. మాకు 2013లో డిసెంబర్లో పరిచయం సార్. 15లో మార్చిలో మాకు పెళ్ళి అయిపోయింది సార్, ఫెబ్లోని.
ఇప్పుడు ఏమంటున్నారు అతను? ఈ విధంగా జరిగింది కదా, దీనికి సంబంధించి ఆల్రెడీ కోర్టులో కూడా
తనే నా వైఫ్, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, she my wife అని చెప్తున్నారు. ఆ పిల్ల అంత ధైర్యంగా బయటికి ఎలా వచ్చింది సార్? ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందని అంటుంది చెప్తుంది. పొలిటికల్, వాళ్ళ తండ్రి పొలిటికల్ అయితే ఎవరి జీవితాలు నాశనం చేయమని, ఎవరు పక్కకి వెళ్ళి పడుకోమని చెప్తున్నారు సార్ వాళ్ళ తండ్రి. అంత ఘోరంగా వదిలేశారా? ఒక కూతురు బయటకు వెళ్తుంది ఒక గంట అంటే తల్లిదండ్రులు 100 క్వశ్చన్లు వేస్తారు. రోజు వీడి దగ్గర పడుకుంటుందంటే మరి ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుంది సార్? ఏమని చెప్పి వస్తుంది సార్ చెప్పండి? ఒక ఆడపిల్ల బయటకు వెళ్ళాలంటే 100 క్వశ్చన్లు తల్లిదండ్రులకి. ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినా, ఒక ట్యూషన్కి వెళ్ళినా సరే. ఇలాంటి దరిద్ర పక్కకు వచ్చి రోజు ఉంటుంది, లేదు పెళ్లి చేసుకుని ఉంటుందంటే తల్లిదండ్రులు అంత దారుణంగా.
ఇది ఆల్రెడీ కోర్టులో కేసు ఉందని చెప్తున్నారు, ఈలోగా ఇది జరిగిందని చెప్తున్నారు.
పొలిటీషియన్ పేరు తెలియదు సార్, నాకు పేరు తెలియదు సార్.